హలో అండి అందరికీ, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేనైతే చికెన్ ఫ్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేయడం వల్ల. చికెన్ ఫ్రై అంటే చికెన్ రోస్ట్ అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే మనము బాగా ఎర్రగా మాగింటాయి కదా టమాటాలు, అవి ఒక నాలుగైదు టమాటాలు మీడియం సైజు అయితే తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకుని ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి సన్నగా ఇలా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. ఒక నాలుగైదు ఎర్రగడ్డలు మీడియం సైజువి సన్నగా కట్ చేసుకోవాలి. నాలుగైదు రెబ్బల కరివేపాకు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్గా స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చెక్క కొద్దిగా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర, అలాగే కొద్దిగా మిరియాలు, మనకి ఒక పది పదహైదు వరకు మిరియాలు అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కాడ కొద్దిగా తక్కువ అయితే ఆవాలు వేసుకోవాలి. మనము ఇందులోకి మనం పచ్చిమిరపకాయలు కట్ చేసాం కదా, అవి ఎర్రగడ్డలు కూడా సన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఎర్రగడ్డలు అన్నీ అయితే వేసుకోవాలి. ఇలా మనం టోటల్ ఎన్ని ఎర్రగడ్డలు అయితే కట్ చేసుకున్నామో అన్ని ఎర్రగడ్డలు, మీకు కావాలనుకుంటే కొద్దిగా అయినా ఒకటి అలా రెండు వేసుకోండి. కానీ ఎర్రగడ్డలు వేయడం వల్ల మనకి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా ఎర్రగడ్డలు వేసిన తర్వాత బాగా అన్నీ ఒకసారి అయితే నీట్గా అయితే ఇలా కలుపుకోవాలి ఒక టూ త్రీ మినిట్స్. మనమైతే గ్యాస్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కొంచెం ఎర్రగడ్డలు అనేటివి బాగా ఎగుతాయి. మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకి ఎలా ఇష్టమైతే అలా పెట్టుకోవచ్చు. కానీ నేనైతే గ్యాస్ అయితే లో ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించుకున్నాను. తర్వాత ఒక ఐదు ఆరు అయితే లవంగాలు అయితే వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత ఇలా బాగా ఫ్రై చేసుకొని మనకి ఎర్రగడ్డలు అన్నీ బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, టోటల్లీ టమాటా ముక్కలు అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఉంది కదా, నాలుగైదు రెబ్బల కరివేపాకు అయితే తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మనం నీట్గా అయితే బాగా వేయించుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా టమాటాలు అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి ఒక టైం అయితే ఒక టెన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఎందుకంటే టమాటాలు పచ్చివాసన అంతా పోయేంత వరకు చూసుకుంటూ మాడిపోకుండా అయితే బాగా అయితే వేయించుకోవాలి. టమాటాలు అయితే బాగా ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. ఎందుకంటే టమాటాలు ఎంత వేగడం వల్ల మనకు కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ తినే కూడా. ఇలా వేయించేటప్పుడే టమాటాలు అన్నీ మనం వేసాం కదా, ఎర్రగడ్డలు అన్నీ, అందులోనే అల్లం పేస్ట్ ఉంటుంది కదా, ఒక ప్యాకెట్ అయితే అల్లం పేస్ట్ వేసుకోవాలి. నేనైతే పక్కనైతే ఏం మిక్సీ పట్టలేదు, మసాలా అనేది ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నా. అందుకు చూడండి, అల్లం పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని నేనైతే వన్ కిలో చికెన్ అయితే వేసాను. చూడండి, నేనైతే వన్ కిలో చికెన్ అయితే వేసాను. మీకు ఎంత కావాలంటే క్వాంటిటీ చూసుకొని అయితే వేసుకోండి. చికెన్ వేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నీట్గా అయితే కింద నుండి పైకి ఇలా కలుపుకుంటూ మాడిపోకుండా, మనకి గ్యాస్ అనేది సిమ్లో కాకోకుండా మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టి నీట్గా అయితే వేయించుకోవాలి. మనకి చికెన్ అనేది ఇలా ఎంత వేయించడం వల్ల అంత టేస్ట్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగైతే నేనైతే వేయించుకుంటూ కింద మాడిపోకుండా అయితే నీట్గా అయితే చూసుకొని అయితే వేయించుకోవాలి.
చూడండి, నేనైతే ఇందులో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేయడం వల్ల మనకి చికెన్ టేస్ట్ అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి ఆయిల్లోనే ఎంత మాత్రం ఆయిల్లోనే అయితే ఉడకాలి. నేనైతే రాళ్ళు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు అయితే ఫస్ట్లో అయితే రుచికి తగ్గట్టు అయితే వేసుకోవాలి. ఉప్పు, పసుపు. పసుపు ఎక్కువ వేయడం వల్ల పసుపు వాసన వస్తుంది కదా. ఫస్ట్లో అయితే మనము ఉప్పు కొంచెం వేస్తే మళ్ళీ తర్వాత లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది, తక్కువ పడుంటే. ఉప్పు పసుపు వేసిన తర్వాత మళ్ళీ కూడా ఒక టెన్ మినిట్స్ అయితే కలుపుకోవాలి. నేనైతే చూడండి మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టాను. మనకి ఇలా ఉప్పు పసుపు వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేయాలి. ఎందుకంటే నేనైతే మూత పెట్టి అలాగే వదిలేసాను. తర్వాత చూడండి మనకు తగ్గట్టు కారం, నేనైతే ఒక స్పూన్ కారం అయితే తీసుకున్నా. అలాగే ఒక పెద్ద స్పూన్తో అయితే ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నా. అలాగే మనకి ఆచి చికెన్ మసాలా ఉంటుంది కదా, నేను టెన్ రూపీస్ ప్యాకెట్లో అయితే హాఫ్ అయితే వేసుకున్నా. తర్వాత మనకు గరం మసాలా ఉంటుంది కదా, అది కూడా ఒక స్పూన్ అంత అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేయడం వల్ల మనకు స్మెల్ అనేది బాగుండదు కదా. మీకు ఎంత కావాలో అంత అయితే చూసుకొని అయితే వేసుకోండి. నేనైతే ఆచి అయితే ఎక్కువ అయితే యూజ్ చేస్తాను చికెన్ మసాలా కాంచి ఏది కూడా, ఎందుకంటే అది టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి మన కర్రీ కూడా ఫ్లేవర్ బాగుంటుంది. కాబట్టి మసాలాలన్నీ వేసిన తర్వాత నీట్గా అయితే టోటల్లీ కింది నుంచి పైకి ఒకసారి కలుపుకొని ఇలాగ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నీట్గా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన అయితే వదిలిపెట్టేసేయాలి. మళ్ళీ అయితే ప్లేట్ అయితే వేయకూడదు. మూత మనం వేస్తాం కదా, మూత వేయడం వల్ల మనకి చికెన్ ఉడుకుతుంది కానీ అదైతే మనకి ఫ్రై అనేది కాదు. కాబట్టి చూడండి మనకి చికెన్ కర్రీ అయితే టోటల్లీ అన్నీ వేసి అన్నీ కలిపిన తర్వాత పైన చూడండి నేనైతే ఇంకంతవరకు మసాలాలు వేసా కదా, టోటల్ అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టకుండా అలాగైతే ఫ్రై చేస్తాను. మనకి ఇదైతే ఎంతో టేస్టీగా చికెన్ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. మనకి వైట్ రైస్ లేకి అలాగే ఎందులోకైనా కూడా పూరీ లేకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. వైట్ రైస్ లేకి ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంతో టేస్టీగా మనకైతే యమ్మీ యమ్మీగా చికెన్ అయితే రెడీ అయిపోయింది chicken curry. Thank you for watching.